తాను కానీ తన పార్టీ నేతలు కానీ రాజీనామా చేసి ఎన్నికలకు వెళితే బాగుంటుంది అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్లాన్. అయితే ఏపీలో మళ్ళీ ఎన్నికలు వస్తే ఈ కారణంగా జనం ఎవరి వైపు ఉంటారు, ఎవరికి ఓటేస్తారు? చంద్రబాబుకు ఓటేస్తారు, జగన్కి ఓటేస్తారు? ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. ఈ సమావేశాల్లో అనేక అంశాల మీద సుదీర్ఘ చర్చ నడుస్తోంది. అయితే ఈ సమావేశాల మీద వైసీపీ ఎమ్మెల్యేలు రావట్లేదు. ప్రతిపక్ష హోదా కల్పిస్తేనే అసెంబ్లీకి వస్తామని వైఎస్ జగన్ తేల్చి చెప్పారు. అయితే ప్రతిపక్ష హోదా ప్రభుత్వం ఇచ్చేది కాదని ప్రజలు ఇస్తారని, వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చేంత స్థాయిలో ఎమ్మెల్యేలు లేరని అధికార పార్టీ నేతలు చెప్తున్నారు. దాంతో వైఎస్ జగన్ అసెంబ్లీకి వెళ్లొద్దని నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్లొద్దని ఆదేశించారు. దాంతో వైసీపీకి చెందిన 11 మంది ఎమ్మెల్యేల మీద వేటుపడే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. వారిని స్పీకర్ అనర్హులుగా ప్రకటిస్తారని అంటున్నారు. కానీ ఆలోపే వైఎస్ జగన్ తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో వెళ్లేందుకు రెడీ అయ్యారని ప్రచారం సాగుతోంది. ఇక వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత లో ఉంటున్నారు. వారానికి 2-3 సార్లు మాత్రం తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి వెళుతున్నారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాలకు ముందు తాడేపల్లికి వచ్చిన జగన్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా అసెంబ్లీకి వెళ్లొద్దని ఆదేశించారు. బెంగళూరుకు వెళ్లిపోయారు. ఈ నెల 24వ తేదీ మరోసారి తాడేపల్లికి వస్తారని పార్టీ నేతలు చెప్తున్నారు. అదే రోజు పార్టీ నేతలతో మరోసారి ఈ రోజు సమావేశం ప్రారంభమవుతుంది. ఈ సమావేశంలో ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే సమావేశానికి రావాలంటూ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలకి సమాచారం ఇచ్చారు. ఈ సమావేశానికి తప్పనిసరిగా రావాలని నేతలను ఆదేశించారు. అయితే జగన్ తప్పక రావాలంటూ చేసినటువంటి సూచన మీద రకరకాలుగా ప్రచారం అయితే నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర రెండు మార్గాలు ఉన్నాయనే చర్చ ఉంది. ఒకటి అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యల మీద పోరాటం చేయడం, లేదంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే ఆప్షన్ ఉంది. కానీ జగన్ అసెంబ్లీకి వెళ్లే ఆలోచన చేయకపోవచ్చు అంటున్నారు. ఎందుకంటే హోదా ఇచ్చే వరకు అసెంబ్లీ గడప దాటబోనని జగన్ శపథం చేశారు. మళ్ళీ ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగు పెడతానని ప్రకటించారు. ఇప్పుడు ఆయన అసెంబ్లీకి హాజరైతే అందరూ విచిత్రంగా చూస్తారనే భావనలో కూడా ఆయన ఉన్నారనే గుసగుసలు ఉన్నాయి. అందుకే అసెంబ్లీకి వెళ్లడం కన్నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్లడం మంచిదనే ఆలోచనలో జగన్ ఉన్నట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా ఏపీలో ప్రతిపక్షం వైసీపీనే. ఇస్తే గిస్తే ఫ్యాన్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. అయినా ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు. అందుకే ఈ విషయాన్ని ప్రజల వద్ద చెప్పాలని ఆయన అనుకుంటున్నారు. కోర్టుకు వెళ్ళినా సమాధానం ఇవ్వట్లేదని, అందుకే తాము ప్రజల వద్దకు వస్తున్నామని ఎమ్మెల్యేలు చెప్పే అవకాశం ఉంది. అందుకే రాజీనామాలు సమర్పించి ప్రజల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యారంటున్నారు. అందుకే ఈ నెల 24వ తేదీ నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే జగన్ ఈ నిర్ణయం తీసుకుంటే మాత్రం రాజకీయాల్లో మరొక సంచలనం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళాలా లేక అసెంబ్లీకి వెళ్ళాలా? ఈ రెండిట్లో ఏది ప్రజలు కోరుకుంటున్నారు? ప్రజల మనసుల్లోంచి జగన్ ఎటువైపు వెళితే బాగుంటుందనేది ప్రజల యొక్క కోరిక అనేది మీరు మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి వీడియో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జగన్కి సంబంధించి అనేక వీడియోలు కవర్ చేస్తున్నాం. చంద్రబాబుకు సంబంధించి అనేక వీడియోలు కవర్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించిన అనేక వీడియోలు కవర్ చేస్తున్నాం. సో మిస్ అవ్వకుండా మీరు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.